కన్న తల్లే తన కొడుకుని ఒకరోజు రాత్రికి తన పక్కనే పడుకోమని అడుగుతుంది. అస్సలు ఏం జరిగిందో పూర్తి స్టోరీని చూడండి. రాధా, శ్రీను అనే ఇద్దరికి పెళ్ళి అవుతుంది. రాధా ఇంటి పనులు చూసుకుంటూ ఇంట్లోనే ఉంటుంది. శ్రీను మాత్రం ఒక చిన్న స్కూల్లో టీచర్గా పనిచేస్తూ ఉంటాడు. రాధా కొంచెం చదువుకుంటుంది కానీ బయట ప్రపంచం పెద్దగా తెలియదని శ్రీను రాధని బయటకి పంపించడు. శ్రీనుకి వస్తున్న చిన్న జీతంతో ఇద్దరు చాలా సంతోషంగా ఉంటారు. కానీ వాళ్ళకి ఒక్కటే బాధ, పిల్లలు కలగడం లేదు అని. కొన్ని సంవత్సరాల తర్వాత రాధ నెల తప్పుతుంది. ఇంకా వాళ్ళ సంతోషానికి అంతే ఉండదు. అలా వాళ్ళకి ఒక అందమైన బాబు పుడతాడు. ఇంకా వాళ్ళిద్దరూ ఆ బాబే ప్రపంచంగా బతుకుతూ ఉంటారు. బాబుకి ఐదు సంవత్సరాలు వస్తాయి. ఒకరోజు స్కూల్ నుంచి వస్తూ ఉండగా శ్రీనుకి యాక్సిడెంట్ అవుతుంది. ఆ టైంలో శ్రీనుకి పెద్ద ఆపరేషన్ ఒకటి చేయాల్సి వస్తుంది. కానీ రాధ దగ్గర అంత డబ్బులు ఉండవు. ఇంకా బంధువులు కూడా ఎవరు ముందుకు రారు సహాయం చేయడానికి. శ్రీనుకి ఆపరేషన్ జరగకపోవడంతో అక్కడే ప్రాణాలు వదిలేస్తాడు. అతను చనిపోవడంతో రాధ ఒంటరిదైపోతుంది. రాధ వాళ్ళకి వాళ్ళ ఉంటున్న ఇల్లు తప్ప పెద్దగా ఆస్తులేమీ ఉండవు. బంధువులు సహాయం చేస్తారన్న ఆశ కూడా రాధకి ఉండదు. ఇంకా ఆ చిన్న బాబును పెట్టుకొని దిక్కుతోచని స్థితిలో ఉండిపోతుంది రాధ. అలా ఏడుస్తూనే కొన్ని రోజులు గడిచిపోతాయి. ఒకరోజు స్కూల్ నుంచి ఒక మనిషి వస్తాడు. శ్రీను విషయంలో మేము ఎలాంటి సహాయం చేయలేకపోయాము, కానీ మీకు అభ్యంతరం లేకపోతే స్కూల్లో ఆయా పోస్ట్ ఒకటి ఖాళీగా ఉంది, మీరు రావచ్చు తల్లి అని విషయం చెప్తాడు ఆ మనిషి. రాధకి కూడా వేరే దారి లేక సరే అని ఒప్పుకుంటుంది. మరుసటి రోజు నుంచి ఆ బాబును తీసుకొని స్కూల్కు వెళ్ళి తన పని చూసుకొని వస్తూ ఉంటుంది. అలా రాధ రోజంతా కష్టపడుతూ బాబుకి తండ్రి లేని లోటు తెలియకుండా పెంచుతుంది. ఒక సంవత్సరం తర్వాత రాధ వాళ్ళ చుట్టాలు వస్తారు. ఎప్పుడూ లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చారో రాధకి అర్థం కాదు. ఎన్ని రోజులు ఇలా ఒంటరిగా ఉంటావు తల్లి, బాబుని హాస్టల్లో జాయిన్ చేద్దాం, నీకు ఒక మంచి సంబంధం వచ్చింది, పెళ్లి చేసుకుంటే నీ జీవితం బాగుంటుంది అని వాళ్ళు అసలు విషయం చెప్తారు. వాళ్ళ అమ్మ ఏ సమాధానం చెప్తుందో అని ఆ బాబు అలాగే చూస్తూ ఉంటాడు. రాధ కోపాన్ని ఆపుకుంటూ ముందు మీరందరూ బయటికి వెళ్ళిపోండి అని అరుస్తుంది. వాళ్ళు విషయం అర్థమయ్యి బయటికి వెళ్ళిపోతారు. రాధ కొడుకు దగ్గరకు వెళ్ళి, నువ్వు వాళ్ళ మాటలు అస్సలు పట్టించుకోకు, బాగా చదువుకోవాలి, మంచి ప్రయోజకుడివి అవ్వాలి అని చెప్తుంది. ఎన్నో కష్టాలను ఎన్నో అవమానాలను పడుతూ రాధ అనుకున్నట్టుగానే కొడుకుని బాగా చదివిస్తుంది. చదువు పూర్తయిపోయిన తర్వాత తన తెలివితేటలతో కొడుకు మంచి బిజినెస్ స్టార్ట్ చేసి బాగా సంపాదిస్తాడు. బంగారం డబ్బు అంతా తీసుకొని తిరిగి తన తల్లి దగ్గరికి వస్తాడు ఆ కొడుకు.
అమ్మా, నువ్వు ఊహించలేనంత సంపాదించాను. నువ్వు నీ జీవితాన్నే త్యాగం చేసి నాకు ఈ జీవితాన్నే ప్రసాదించావు. నీ రుణాన్ని ఎలాగైనా తీర్చుకోవాలి. ఈ డబ్బు, ఈ బంగారం ఇదంతా నీకోసమే అమ్మా. ఇవన్నీ తీసుకొని నా తల్లి రుణాన్ని తీర్చుకోనివ్వు అని తల్లిని అడుగుతాడు. తల్లి వాటిని తీసుకోవడానికి ఇష్టపడదు. కొడుకు బాధగా తన గదిలోకి వెళ్ళిపోతాడు. కానీ తల్లి రుణం ఎలాగైనా తీర్చుకోవాలి అనుకుంటాడు. మళ్ళీ రెండు రోజుల తర్వాత తల్లి దగ్గరకు వచ్చి బంగారం, డబ్బు తీసుకోమని బతిమలాడతాడు. సరే నాయనా, నువ్వు నీ తల్లి రుణం ఎలాగైనా తీర్చుకోవాలి అనుకుంటున్నావు కాబట్టి ఒక్కరోజు రాత్రి నా గదిలో నా పక్కన పడుకోవాలి అని షరతు పెడుతుంది తల్లి. నీ రుణం తీర్చుకోవడానికి ఏదైనా చేస్తానమ్మా, ఇంత చిన్న పని చెయ్యలేనా? ఈరోజు రాత్రికి నీ గదిలోనే పడుకుంటాను అంటాడు. అనుకున్నట్టుగానే ఆ రోజు రాత్రి తల్లి పక్కనే పడుకుంటాడు. ఇద్దరూ నిద్రపోతారు. మధ్యరాత్రిలో తల్లికి మెలకువ వస్తుంది. కొడుకుని లేపి కొంచెం దాహంగా ఉంది నాయనా, కొంచెం మంచినీళ్ళు తీసుకురావా అని అడుగుతుంది. కొడుకు నిద్రమత్తులో లేచి తల్లికి మంచినీళ్ళ గ్లాసు అందిస్తాడు. తల్లి వాటర్ తాగుతుంది. కానీ మిగిలిన వాటర్ బెడ్పై పడేస్తుంది. కొడుకు కొంచెం అసహనంగా చూసుకోవాలి కదమ్మా అని మళ్ళీ నిద్రలోకి జారుకుంటాడు. గంట తర్వాత తల్లికి దాహం అనిపించి మళ్ళీ కొడుకుని లేపుతుంది. కొడుకు కొంచెం విసుక్కుంటూ తల్లికి మంచినీళ్ళు తీసుకొచ్చి ఇస్తాడు. కొన్ని వాటర్ తాగుతుంది, మిగిలినవి మళ్ళీ బెడ్ మీద పడేస్తుంది. కొడుకు కోపంతో తల్లిని అరుస్తాడు. ఎన్నిసార్లు లెగుస్తావు, మంచినీళ్లు సరిగ్గా తాగడం కూడా రాదా నీకు? ఇలా బెడ్ అంతా వాటర్ పారబోస్తే నేనెక్కడ పడుకోవాలి అని చిరాకు పడతాడు. ఒక్క రాత్రికే నువ్వు నిద్రలేనందుకు చిరాకు పడుతున్నావు, మరి నేను ఎన్నో రాత్రులు నిద్ర లేకుండా గడిపాను. నువ్వు పాలు తాగడానికి ఎన్నిసార్లు లేచేవాడివో తెలుసా? నువ్వు రాత్రంతా టాయిలెట్ పోసి బెడ్ అంతా తడిచిపోతే నిన్ను పొడిగా ఉన్న దగ్గర పడుకోబెట్టి నేను ఆ తడిలో పడుకునేదాన్ని. ఏ రోజు విసుక్కునేదాన్ని కాదు. నీకు చేస్తున్న పనుల్లో ప్రేమని చూసుకునేదాన్ని. అలాంటి కన్నతల్లి గొప్ప ప్రేమను ఏ డబ్బు ఏ బంగారం ఇచ్చినా కన్నతల్లి రుణం తీర్చుకోలేవు. తల్లి కోసం కష్టపడి సంపాదించిన ఆ కొడుకు డబ్బుతో కానీ బంగారంతో కానీ ఏ విధంగానూ తల్లి రుణం తీర్చుకోలేమని తెలుసుకుంటాడు. కన్నతల్లి అంటే మన పుట్టుకకు కారణం మాత్రమే కాదు, ప్రేమకు ప్రతిరూపం, దైవానికి మరో రూపం. స్టోరీ నిజమే అనిపిస్తే వీడియోని లైక్ చేసి లవ్ you అమ్మా అని కామెంట్ చేయండి.